Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
తెలంగాణలో నిద్రాణమైన తెలుగు ప్రజలను తట్టిలేపిన వైతాళికుడు suravaram pratapa reddy. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి ఎవరు భంగం కలిగించినా సహించక ప్రజల పక్షాన నిలిచిన పండిత యోధుడు, తెలంగాణ ప్రజలకు ప్రాతస్మరణీయుడు suravaram pratapa reddy. తెలంగాణలో రాజకీయ, సాంఘిక, సాహిత్య చైతన్యానికి ఊపిరిలూదిన చైతన్య దీప్తి ప్రతాపరెడ్డి. ప్రతాపరెడ్డి అనేది అతనికి సార్థక నామధేయమైంది. అన్ని రంగాలలోనూ తన ప్రతాపాన్ని చూపి తెలంగాణలో దీపస్తంభంలాగా వెలిగినాడు. దాశరథి గారి మాటల్లో, బండాగారమే నడచిన పగిది నడుచునాతడు, గత చరిత్ర రూపొందిన కరణి దోచునాతడు, శిఖరంలో శిరస్సెత్తి నిఖరంగా నిలిచినట్టి భాషా భామారమణుడు ప్రతాప ద్వీపధ్వజుండు. ప్రతాపరెడ్డి గారు తెలుగుతో పాటు ఆంగ్ల, ఉర్దూ, పారసీ, హిందీ, సంస్కృత భాషల్లో వేత్త. వారి అధ్యయనం చాలా గొప్పది. చదవడం అధికంగా చేయాలి, రాయడం తక్కువగా రాయాలనే పలుకుబడి అతనికి వర్తించదు. ఎంత అధ్యయనం చేసినాడో అంతకు రెట్టింపు సాహిత్య సృజన చేయడం అతనికే చెల్లింది. భారతాన్ని కనీసం 18 పర్యాయాలు చదవాలనేది అతని అభిమతం. రెడ్డిగారి దృష్టిలో భారతంలోని కృష్ణుడు వేరు, భాగవతంలోని కృష్ణుడు వేరు. భాగవత కృష్ణుడు గోపికాలోలుడు, భారత కృష్ణుడు రాజకీయ ధురంధరుడు. ఇంతటి రాజకీయవేత్త అయిన కృష్ణుణ్ణి పేడిమూతితో చూడటం అతనికి రుచించలేదు. కృష్ణునికి మీసాలుండవలసిందే అని తీర్మానించుకుని మార్చాల రామాచార్యులనే చిత్రకారునితో మీసాల కృష్ణుని బొమ్మ వేయించి తమ ఆఫీసులో వేలాడదీయడమేగాక ఇదేమిటని అడిగిన వారికి అనర్గళంగా సోదాహరణంగా భారతం నుండి ఉదాహరణతో వివరించేవాడు. ముఖ్యంగా ప్రతాపరెడ్డి గారికి తిక్కన పద్యాలు చాలా ఇష్టం. ఈ మార్చాల రామాచార్యులనే చిత్రకారుడు ప్రతాపరెడ్డి గారికి ఆత్మీయులు. ప్రతాపరెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రామాణికంగా తయారు చేసిన గోల్కొండ కవుల సంచిక ముఖ చిత్రాన్ని కూడా ఈ రామాచార్యులే చిత్రించినాడు. ఉద్గ్రంథాలను ముందట వేసుకుని పద్మపీఠంలో కూర్చున్న సరస్వతీదేవి చిత్రమది. భారతమే కాదు, ఏది చదివినా విశ్లేషణాత్మకంగా చదవాలనేది రెడ్డిగారి అభిప్రాయం. కురుంగంటి సీతారామాచార్యులు తమ నవ్యాంధ్ర సాహిత్య వీధులు అనే గ్రంథంలో తెలంగాణ కవులను సరియైన రీతిలో ప్రస్తావించలేదు. ముడుంబ వెంకట రాఘవాచార్యులు నిజాం రాజ్యంలో కవులు పూజ్యము అని రాసిన ఈ రెండు విషయాలు ప్రతాపరెడ్డి గారికి ఆగ్రహం కలిగించినాయి. అది ధర్మాగ్రహం. తెలంగాణ సాహిత్యానికి అది మంచిదే అయింది. రవాణా సౌకర్యాలు లేని ఆ కాలంలో ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి 354 మంది తెలంగాణ కవుల రచనలను, జీవితాలను ఏరి కూర్చి 1934వ సంవత్సరం దీపావళి కానుకగా గోల్కొండ కవుల సంచికను నిజాం రాష్ట్ర తెలుగు ప్రజలకు, సాహితీ ప్రియులకు అందజేసినారు suravaram pratapa reddy. నిజాం రాష్ట్రంలో ఇదిగో ఇందరు కవులున్నారు, ఇంకా ఎందరో కవులు ప్రచారార్భాటాలకు దూరంగా అజ్ఞాతంగా ఉండిపోయినారని ఎలుగెత్తి చాటినారు. ఆంధ్రులైనప్పటికీ తెలంగాణ కవులను గౌరవాదరాలతో సంభావించిన వారు శేషాద్రి రమణ కవులు. వీరు పోతన ఒంటిమిట్టవాడు కాదని, బమ్మెర వాస్తవ్యుడేనని, తెలంగాణ కవే అని సోదాహరణంగా వివరించిన పండితులు. అటువంటి శేషాద్రి రమణ కవులు ప్రతాపరెడ్డి గారి గోల్కొండ కవుల సంచికను చూసి ఒక ఆటవెలది, ఒక సీస పద్యాన్ని చెప్పినారు. ఆటవెలదిని మాత్రం ఇక్కడ ఉదాహరిస్తాను. గోలకొండ కవుల కుసుమముల్ సమకూర్చి దండగృచ్చె మా ప్రతాపరెడ్డి, అందు తావులీను అలరు సమర్పింప బడయమైతి మకట భాగ్యరేఖ. గోల్కొండ కవుల సంచిక వెలువడడానికి ప్రతాపరెడ్డి గారి మిత్రులైన ఈ శేషాద్రి రమణ కవులతో పాటు ఆదిరాజు వీరభద్రరావు కూడా కారకులే. ఇంత జరిగినా తూఫ్రాన్లో ఆంధ్ర సారస్వత పరిషత్ వార్షిక సభలు జరిగినప్పుడు తెలంగాణ కవులను తృణీకారంతో చూడడమే కాక మీరు పెద్ద బాలశిక్ష చదివి తెలుగు నేర్చుకోవాలన్నారట. అప్పుడు కేశవపంతుల వెంకట నరసింహశాస్త్రి గారు ఆశువుగా ఈ పద్యం చెప్పినాడు. కవులున్నారు కవి ప్రకాండులకు సత్కారమ్ము కల్పించు భూధవులున్నారు, ఫణీష గౌతమ కణాద వ్యాస ముఖ్యోక్త శాస్త్ర విచారమ్ముల వైరి గెల్చటి బుధేంద్రస్వాములున్నారు. తక్కువ ఏమున్నది మీకు రాష్ట్రమున మాకున్ తెలుగు నేర్పింతురే అన్నారట. ప్రతాపరెడ్డి గారు గోల్కొండ పత్రిక సంపాదకులుగా ఉండి ఆ పత్రికను అప్రతిహతంగా నడిపించినారు. రెడ్డిగారి సంపాదకీయాలు చదవడానికి ప్రజలు ఎదిరిచూసేవారు. రెడ్డిగారి సంపాదకీయాలు నిజాం ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించేవి. నిరంకుశుడైన నిజాంకు అది నచ్చక ఏదైనా సమాచార శాఖ అనుమతితో మాత్రమే ప్రచురించాలని ఫర్మాన్ వెలువరించగా దాన్ని సవాల్ చేస్తూ ఎన్నో ఉదాహరణలు చూపుతూ తాను చేస్తున్నది సరైనదనే ప్రకటించుకున్న ధీరుడు రెడ్డిగారు. నిజాం నవాబును ఎదిరించడం సామాన్యమైన విషయం కాదు. కానీ రెడ్డిగారు అసామాన్యులు. ఆ కాలంలో గోల్కొండ మాత్రమే తెలుగు పత్రిక. నల్లగొండ నుండి నీలగిరి, వరంగల్ నుండి తెలుగు అనే పత్రికలు వచ్చేవి. కానీ గోల్కొండ పత్రికకున్నంత పాఠకాదరణ వాటికి లేకుండేది. ఉర్దూలో మీజాన్, రయ్యత్ పత్రికలు కూడా వెలువడేవి. ప్రతాపరెడ్డి గారు రచించిన ఆంధ్రుల సాంఘిక చరిత్ర, హిందువుల పండుగలు, హైందవ ధర్మవీరులు అనే గ్రంథాలు ఈనాటికి ప్రామాణికంగానే చలామణి అవుతున్నాయి. భక్త తుకారాం, ఉచ్చల విషాదం నాటకాలు, శుద్ధాంతకాంత అనే నవల కూడా రెడ్డిగారు రాసినారు. రెడ్డిగారు గ్రంథాలయోద్యమానికి కూడా కృషి చేశారు. శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం, వేమనాంధ్ర భాషా నిలయం, నిజామాంధ్ర ప్రాంతంలోని మారుమూల గ్రామాల గ్రంథాలయాలకు కూడా కృషి చేసినారు. 1970లో భద్రిరాజు కృష్ణమూర్తి తెలుగు భాషా చరిత్ర రాసి అందులో తెలుగు ద్రవిడ భాషగా ప్రతిపాదించినారు. కానీ ప్రతాపరెడ్డి గారు 1946 నాటికే తెలుగు ద్రవిడ భాషా కుటుంబానికి చెందినవాడన్నారు. ఆచార్య బిరుదురాజు రామరాజు పరిశోధన చేసి తెలుగు జానపద వాంగ్మయాన్ని గ్రంథస్థం చేయడమే గాక విశ్వవిద్యాలయాల్లో ప్రవేశపెట్టి కీర్తి గడించినారు. కానీ ప్రతాపరెడ్డి గారు బాలవాంగ్మయం, గేయవాంగ్మయం, పల్లె పదాలు, పల్లెపాటలు, తందాన కథలు అనే శీర్షికలతో వ్యాసాలు రాసినారు. ఆ వ్యాసాలే తెలుగు జానపద గేయాలకి పునాదిరాళ్ళని చెప్పవచ్చు. ప్రతాపరెడ్డి గారిది అపారమైన విద్వత్త. ఆయన స్పృశించని సాహిత్య ప్రక్రియ లేదు. వివిధ విషయాల మీద 1000కి పైగా వ్యాసాలు రాసినాడు. మహాభారతం మీద ఆయనకున్న అధికారం అప్రతిమమైనది. సామాజిక కార్యకర్తగా, అనేక సంఘాలకు అధ్యక్షుడిగా, రాజకీయ కార్యకర్తగా, ఆంధ్ర మహాసభ ఉద్యమశీలిగా, గోల్కొండ పత్రికా సంపాదకునిగా క్షణం తీరికలేని కార్యక్రమాల్లో ఉండి కూడా ఇంత సాహిత్య సృష్టి చేయడం ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. అంతేగాక ఆయుర్వేద విద్యాలయం, సంస్కృత విద్యాలయం, ఆంధ్ర విద్యాలయం వంటి విద్యాలయాల ఆవిర్భావానికి తన వంతు కృషి చేసినారు. స్త్రీ విద్యకు, స్త్రీ జనాభ్యుదయానికి పాటుపడ్డారు. హన్మకొండలోని పద్మాక్షి దేవాలయం, సిద్ధేశ్వరాలయం, వేయి స్తంభాల గుడి, వరంగల్ కోటలను సందర్శించి అనేక చారిత్రకాంశాలను వెలికితీసి ప్రజలకు అందించాడు. ఆ మహామనీషి ఈనాడు లేడు. అతని ఆదర్శాలున్నాయి, లక్ష్యాలున్నాయి. అతని జీవితం స్ఫూర్తిదాయకం. అతడి వ్యక్తిత్వం ఆదర్శప్రాయం. అతడి పరిశోధనా శక్తి అనుసరణీయం. అతని సాహిత్యం ప్రాతస్మరణీయం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.